Current షాక్కు గురైనటువంటి ఆరేళ్ల బాలుడు రోడ్డు మీద అచేతనంగా పడి ఉండటం, అది చూసిన డాక్టర్ సీపీఆర్ ఇచ్చి అతన్ని కాపాడటం ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలన్నీ వైరల్గా మారిన నేపథ్యంలో ఆ ఆరేళ్ల బాలుడు సాయిని కాపాడినటువంటి డాక్టర్ రవళి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది మేడం అసలు ఆ రోజు? ఎందుకంటే సోషల్ మీడియా మొత్తం కూడా ఇప్పుడు ఆ ఆ వీడియోసే వైరల్ అవుతుంది.
ఆ! ఆ రోజు మేము కోదాడెళ్ళొస్తున్నామండి. ఆహ్, ఈవినింగ్ ఐదు ముప్పైకి అట్లా అయ్యప్ప నగర్ ఫస్ట్ రోడ్‌లో నేను ఆహ్, ఆ రోడ్‌లో పాస్ అవుతుండగా బాబుని వాళ్ళ ఫాదర్ భుజం మీదేసుకొని ఏడుస్తూ హ్మ్, రుద్దుతూ బ్యాక్ రుద్దుతూ వస్తుండగా నేను చూసి ఏమైందా అని చెప్పి పక్కన కారాపి దిగి చూసానండి. అడిగాను ఏంటి ఏమైంది అంటే ఇట్లా ఎలక్ట్రిక్ షాక్ కొట్టిందన్నారు. ఆహ్, వెంటనే బాబు అసలేమి ఆహ్, మన కాన్షియస్‌లో లేడు. అయితే నేను ఇంకా బ్రీతింగ్ చూసాను. బ్రీతింగ్ ఏం లేదు బాబుకి. ఇంకా పల్స్ చూస్తే చాలా తక్కువ కొట్టుకుంటాంది. ఇంకా ఇట్లా కాదు అని చెప్పి పడుకోబెట్టి రోడ్డు మీదే సీపీఆర్ అనే ప్రొసీజర్ స్టార్ట్ చేశానండి నేను. యాహ్!
అంటే ఎంతసేపట్లోకి రికవర్ అవ్వగలిగాడు సీపీఆర్ చేసిన తర్వాత?
అంటే అది సీపీఆర్ అనేది మనం ఎంత తొ అన్‌కాన్షియస్ అయిన తర్వాత ఎంత తొందరగా చేయగలిగితే అంత మంచి రిజల్ట్స్ ఉంటాయండి. ఆహ్, సో, నేను వెంటనే స్టార్ట్ చేశాను. So yeah! ఆహ్, బాబు ఐదు మినిట్స్ పైగా చేశాను. ఐదు మినిట్స్ దాటిన తర్వాత గ్యాస్పింగ్ బ్రీతింగ్ అనేదొచ్చింది. అనే బ్రీతింగ్ వచ్చింది. ఆ తర్వాత కూడా కంటిన్యూ చేశాను. ఇంకొంచెం మూవ్‌మెంట్ అనేది వచ్చాక వెంటనే నేను దగ్గరలో పట్మట్లో విజయ హాస్పిటల్స్ ఉంది. దాని దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పాను. ఎళ్ళేటప్పుడు కూడా కాళ్ళు కొంచెం పైకి పెట్టి బ్రెయిన్‌కి సర్క్యులేషన్ అందే విధంగా తీసుకెళ్ళమని చెప్పాను. నోట్లో ఉన్న సెక్రీషన్స్ కూడా డ్రైన్ అయిపోయేలాగా. వాళ్ళు తీసుకెళ్లారు. ఎళ్ళిన తర్వాత బాబు కాన్షియస్‌లోకొచ్చి ఏడవడం మొదలుపెట్టాడు. ఆ!
అంటే అంటే సీపీఆర్ చేసే అంశానికి సంబంధించి విద్యుత్ షాక్ గురైనప్పుడే చేస్తామా, లేకపోతే ఏ ఏ సమయాల్లో దాన్ని అత్యవసర అత్యవసరంగా దాన్ని వినియోగించాల్సి ఉంటుందనేది ఉంటుంది?
లేదండి. ఆహ్, ఎలక్ట్రిక్ షాక్ అనే కాదు. ఏదైనా which affects hearts and lungs అండి. ఇప్పుడు ఆహ్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే హార్ట్ అటాక్ లాంటిదొచ్చినప్పుడు, ఏదైనా హార్ట్ బీట్ గాని, బ్రీతింగ్ గాని ఆగిపోయినప్పుడనేది సీపీఆర్ అనేది స్టార్ట్ చేస్తామండి. ఎవరైనా.
ప్రజలకు కూడా అంటే చాలామందికి కూడా రోడ్ల మీద ఏమైనా జరిగినప్పుడు వెంటగా వెంటనే క్విక్గా రియాక్ట్ అయ్యే విధానం చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్.
మీరు మీరు డాక్టర్ అనేది చేసిన తర్వాత కానీ చాలామందికి తెలియదు.
అవునండి.
అంటే ఏం చెప్తారు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా యాక్సిడెంట్స్ కానీ ఇష్యూస్ కానీ జరుగుతూ ఉంటాయి.
అవును. అవును. అవును.
ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలనేది ప్రజలకు ఏం చెప్తారు?
అవును. అవునండి. ఈ మామూలుగా హాస్పిటల్స్ అందరికీ దగ్గరలో ఉండవు. సో, ఇలాంటి ప్రొసీజర్ అనేది ఒకటి ఉంది. ఆహ్, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అది చేస్తే లై బతికే ఛాన్సెస్ ఉంటాయి. అంత తొందరగా చేస్తే అంత ఆహ్, ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అనేది ప్రజల్లోకెళ్ళాలి. ఆహ్, ప్లస్ ఇది డాక్టర్స్‌కి లేతే పారామెడికల్ స్టాఫ్‌కి ఒక్కటే తెలిసి ఉంటే సరిపోదు. ప్రతి ఒక్కళ్ళకి తెలిసుండాలి. సో, అప్పటికప్పుడు చేయగలిగే విధంగా కా అవేర్‌నెస్ వస్ వస్తే మంచిదని నేను ఫీల్ అవుతున్నాను. అందుకనే నేను నా ఇన్‌స్టాగ్రామ్ హ్యాండిల్‌లో ఆ వీడియో ఒకటి చేసిన వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాను. అది వైరల్ అయింది.
అట్లాగే పిల్లోడు అచేతనంగా పడిపోయాడు, ఆ తర్వాత మీరు సీపీఆర్ చేశారు, రికవర్ అయ్యారు. ఎట్లా ఉంది పిల్లోడితో మళ్ళీ మాట్లాడారా అలా ఫ్యామిలీస్తో కానీ వెంటనే?
ఆహ్, ఆహ్, బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్‌లో ఉంచుకున్నాడండి. యాక్చువల్లీ ఏమైందంటే బాబుకి షాక్ కొట్టిన తర్వాత దూరంగా ఎళ్లి పడ్డాడు. పడినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు సిటీ సిటీ స్కాన్ హెడ్ కూడా చేసి ఆహ్, అంతా నార్మల్ అని చెప్పి తర్వాతే వాళ్ళు డిశ్చార్జ్ చేద్దాం అనుకున్నారు. నార్మల్ వచ్చింది. డిశ్చార్జ్ చేశారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్ మాట్లాడారు. ఆహ్, చాలా హ్యాపీగా ఉన్నారు. యాహ్!
లైక్ సీపీఆర్కి సంబంధించి చాలామందికి అవగాహన లేకపోవటం కూడా అత్యవసరంగా ప్రథమ చికిత్సలో భాగంగా చేయలేకపోతున్నారు.
లేదు.
అంటే దాని మీద ఏం చెప్తారు?
అవునండి. సీపీఆర్ అనేది అందరికీ అవగాహన ఉండాలండి బేసిక్‌గా. సో, అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఎక్కువ రావాలి. ఇలా అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ రావాలంటే మన ట్వంటీ ఇయర్స్ తర్వాత వాళ్ళే కాకుండా ఆహ్, హ్మ్, ఫిఫ్త్ టు టెన్త్ క్లాస్ మధ్యలో నుంచి కూడా స్కూల్స్‌కెళ్ళి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ చేస్తే తప్ప మనకి వాళ్ళు పెరిగి పెద్దయినప్పుడు సీపీఆర్ అనే ప్రొసీజర్ అనేది ఒకటి ఉంది అనేది తెలుస్తుంది. ఆ అవేర్‌నెస్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. యాహ్!
అలాగే మేడం, డాక్టర్గా మీరు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని కాపాడడం అనేది ఒకలా ఉంటుంది.
అవును.
అన్ఎక్స్పెక్టెడ్గా రోడ్డు మీద జరిగినప్పుడు మీరు రియాక్ట్ అయినప్పుడు వాళ్ళు బయటపడితే ఎట్లా అనిపిస్తుంది?
అవునండి. ఆహ్, నేను లక్కీగా అక్కడ ఉన్నా కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను. ఆహ్, యాహ్! నాకు చాలా బా అనిపిస్తుంది. అబ్బా! నేను చేసిన ప్రొసీజర్‌కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు బతుకుతారని. బట్ బాబు చాలా రికవర్ అయ్యాడు. సో, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. యాహ్!
ఇది మొత్తంగా అయితే సీపీఆర్కి సంబంధించి కూడా అందరూ కూడా అవగాహన కలిగి ఉంటే చాలా వరకు కూడా అత్యవర అత్యవసర సేవలు అందించి ప్రాణాలు కాపాడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నేను కూడా అదే చేశాను. డాక్టర్గా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కాకుండా ఆ రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్ మీద వెంటనే రియాక్ట్ అవటం వల్ల ప్రాణాలు కాపాడే అవకాశం తక్కువగా ఉన్నా కూడా అతను రికవర్ అవటం అనేది ఆనందం కలిగిస్తుందని చెప్పి అయితే డాక్టర్ రవళి చెప్తారు. కెమెరా పర్సన్ నానితో శ్రీకాంత్, ఎన్టీవీ, విజయవాడ నుంచి.